Y S Jaganmohan Reddy Vinukonda పర్యటన నేపథ్యంలో గుంటూరు I G కీలక ప్రకటన చేశారు. పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో బుధవారం రాత్రి ముండ్లమూరు బస్టాండ్ వద్ద నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా హత్యకు గురైన షేక్ రషీద్ అనే యువకుడి కుటుంబాన్ని పరామర్శించేందుకు మాజీ సీఎం, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత శ్రీ Y S జగన్మోహన్ రెడ్డి వెళ్తున్న విషయం తెలిసిందే. హతుడు షేక్ రషీద్, హంతకుడు షేక్ జిలానీ ఇద్దరూ గతంలో మిత్రులే. ఇద్దరూ గతంలో ఖాన్ ముఠాలో సభ్యులే. అయినప్పటికీ చావు రాజకీయం కోసం మాజీ సీఎం జగన్ ఇవాళ శుక్రవారం వినుకొండ వెళ్తున్న విషయం తెలిసిందే. అయితే ఇద్దరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే. ఈ నేపథ్యంలో గుంటూరు రేంజ్ I G Sarvashreshtha Tripathi కీలకమైన ప్రకటన చేశారు. వినుకొండలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉందని, ఎలాంటి ర్యాలీలు, ప్రదర్శనలకు అనుమతి లేదని సర్వశ్రేష్ఠ త్రిపాఠి స్పష్టం చేశారు. అయితే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వచ్చి రషీద్ కుటుంబ సభ్యులను పరామర్శించి వెళ్లొచ్చని క్లారిటీ ఇచ్చారు. కానీ జన సమీకరణలతో కూడిన ప్రదర్శనలు చేయవద్దని, ఎటువంటి పరిస్థితుల్లోనూ నిరసనలు తెలియరాదని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం వినుకొండ పట్టణంలో పరిస్థితి ప్రశాంతంగా ఉందని, కేవలం జరిగిన హత్య వ్యక్తిగతమైన కక్షలు, కార్పణ్యాలతోనే జరిగిందని, ఇందులో ఎటువంటి రాజకీయ కుట్రకోణం దాగి లేదని ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి స్పష్టం చేశారు. అనవసరంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ లేదా మరే పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ రోడ్లపైకి వచ్చి ఎటువంటి ప్రదర్శన తెలియచేయవలసిన అవసరం లేదని చెప్పారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి శుక్రవారం వినుకొండ వెళ్తున్న వైసీపీలో గ్యాంగ్ వార్ కారణంగా మరణించిన వైసీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించేందుకు ఆయన నిర్ణయించుకున్నారు. జరిగింది దారుణం, ఘోరం. కానీ ఈ హత్యను టీడీపీపైకి నెట్టేసి పరామర్శకు బయలుదేరడమే జగన్ మార్కు రాజకీయంగా కనిపిస్తుంది. ఐదేళ్ల తన పాలనలో పల్నాడులో వైసీపీ నేతలు ఎన్ని అరాచకాలు సాగించినా పట్టించుకోకుండా, హత్యలు జరిగినా స్పందించని జగన్ ఇప్పుడు వినుకొండకు బయలుదేరడమే పెద్ద విచిత్రమని జనాలు చెప్పుకుంటున్నారు. బుధవారం రాత్రి వినుకొండలో నడి రోడ్డుపై రషీద్ అనే యువకుడు దారుణ హత్యోదంతం తెలిసిన విషయమే. షేక్ జిలానీ ఈ హత్యకు పాల్పడ్డారు. అయితే ఇద్దరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన వారే. వైసీపీ నేత, మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రోత్సాహంతో వినుకొండలో రౌడీగా ఎదిగిన పీఎస్ ఖాన్ గ్యాంగులో రషీద్, జిలానీ పనిచేశారు. అయితే వీరిద్దరి మధ్య ఆధిపత్య పోరు మొదలైంది. ఏటా తొలి ఏకాదశి రోజున వినుకొండలో కొండ తిరునాళ్లు నిర్వహిస్తుంటారు. గత ఏడాది తిరునాళ్ల సందర్భంగా గ్యాంగ్ లీడర్ ఖాన్ ఓ లాడ్జిలో పార్టీ ఏర్పాటు చేశాడు. జిలానీ ఆ రోజు బీరు బాటిళ్లతో దాడి చేయడంతో ఓ యువకుడు గాయపడ్డాడు. ఈ ఘటనలో పీఎస్ ఖాన్ రషీద్కు మద్దతుగా నిలిచాడు. రషీద్ ఖాన్ గ్యాంగ్లో మరికొందరు కలిసి గత సంవత్సరం జూలైలో జిలానీ ఇంటిపై దాడికి ప్రయత్నించారు. జిలానీ ఇంట్లో లేకపోవడంతో అతడి అన్న జిమ్ జానీపై దాడి చేసి గాయపరిచారు. దీన్ని మనసులో పెట్టుకున్న జిలానీ షేక్ రషీద్ని దారుణాతి దారుణంగా హత్య చేయడం జరిగింది. దీనిని Sakshi media, Sakshi channel, Y S R C P party సభ్యులు వక్రీకరించి రాజకీయాల కోసం, రాజకీయ లబ్ధి కోసం వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. చూద్దాం దీన్ని ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్నది. జగన్మోహన్ రెడ్డి యథావిధిగా మూర్ఖంగా వెళ్తారా లేదా ఈ విషయంపై సానుకూలంగా స్పందిస్తారా అనేది వేచి చూడాలి.